అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి ఆదివారము మనకు అమావాస్య, కార్తీక అమావాస్య రోజు పూజ అండి. గడపమ్మకు ఇలా పూజ చేసుకున్నానండి. పిండి దీపారాధనతో చక్కగా అమ్మవారికి హారతులతో హారతి ఇచ్చానండి. మంచిగా పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి అమ్మవారికి దీపారాధన చేసుకున్న తర్వాత పండు తాంబూలంగా ఇచ్చి మంచిగా హారతి ఇచ్చుకున్నానండి. ఇలా గడప పూజ చేసుకున్నాను నేను ఈరోజు. కానీ నేను ఇది సండే రోజు ఈ గడప పూజ చేసుకుంది అండి. నాకు అర్జెంటు పని ఉంటే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. కానీ నేను మాత్రం ఇంట్లో కూడా ఇగో ఇలా పెట్టుకున్నానండి. అమ్మవారికి మంచిగా అమ్మవారిని దీపారాధన చేసుకున్నాను. నేతి దీపం పెట్టుకున్నానండి మంచిగా. కానీ నేను రేపు పోలీస్ వర్గానికి పూజ చేయలేకపోవచ్చండి. నాకు అర్జెంటు పని పడింది. ఇదే అంటారండి. నేను అంటాను మనకి అదృష్టం ఉండాలని. నెలంతా పూజ చేశానా అండి, ఒక్కరోజు పోలీస్ వర్గం పూజ చేయలేకపోయాను నేను. అది పోలమ్మ పూజ చేయలేకపోయినందుకు బాధపడుతున్నానండి. నేను పోయిన సంవత్సరం మంచిగా చేసుకున్నాను. మన వీడియోలో కూడా ఉందండి, అది షార్ట్ వీడియోలో ఉంది చూడండి. కానీ నేను ఈ సంవత్సరం చేసుకోలేకపోయానండి. ఇదే అంటాను నేను, టైం మంచిగా లేకపోతే మనకు ఆ పూజ చేసుకోలేము, అదృష్టం ఉంటేనే చేసుకోగలమండి. అందుకనే అంటాను నేను బ్రహ్మముహూర్తం లేచి పూజ చేసుకో.